సమరైన
రాజకీయ సమరానికైనా తిరుగుబాటుకైనా నేను సమాధానం చెప్పాల్సింది ఇద్దరికే.
తిరుగుబాటుకైనా చెప్పాల్సింది ఇద్దరికే.
నాకు జన్మతో పాటు ఒక ఆశయాన్నిచ్చిన మా నాయనకు, మా నాయన్ను నమ్మి ముప్పై ఏళ్లుగా ఓటమి తెలియని నాయకునిగా గెలిపించి గుండెల్లో పెట్టుకున్న మీకు,
నాకు జన్మతో పాటు ఒక ఆశయాన్ని ఇచ్చిన మా నాయనకు, నమ్మి నాయకునిగా గుండెల్లో పెట్టుకున్న
మీకు మా నాయన చావు వార్త విని ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ కుటుంబాలను పరామర్శించడానికి ఓదార్పు యాత్ర చేస్తానంటే హైకమాండ్ పర్మిషన్ తీసుకోమంటున్నారు.
మా చావు వార్త విని కుటుంబాలకు పరామర్శించడానికి ఓదార్పు చేస్తానంటే తీసుకుంటారంటారు.
అడిగితే ఆపేమంటున్నారు.
అడిగితే ఆపామంటున్నారు.
మాట తప్పడు, మడమ తిప్పడు అని మా నాయనకి ఒక పేరుంది. ఆ వైఎస్ఆర్ కొడుకుగా ఇచ్చిన మాట తప్పి ఢిల్లీ అధిష్టానంకి తల దించమంటారా?
దించమంటారా? సమరైన
రాజకీయ సమరానికైనా తిరుగుబాటుకైనా నేను సమాధానం చెప్పాల్సింది ఇద్దరికే.
తిరుగుబాటుకైనా చెప్పాల్సింది ఇద్దరికే.
నాకు జన్మతో పాటు ఒక ఆశయాన్నిచ్చిన మా నాయనకు, మా నాయన్ను నమ్మి ముప్పై ఏళ్లుగా ఓటమి తెలియని నాయకునిగా గెలిపించి గుండెల్లో పెట్టుకున్న మీకు,
నాకు జన్మతో పాటు ఆశయాన్ని ఇచ్చిన మా నాయనకు, నమ్మి నాయకునిగా గుండెల్లో పెట్టుకున్న
మీకు మా నాయన చావు వార్త విని ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ కుటుంబాలను పరామర్శించడానికి ఓదార్పు యాత్ర చేస్తానంటే హైకమాండ్ పర్మిషన్ తీసుకోమంటున్నారు.
మా చావు వార్త విని కుటుంబాలకు పరామర్శించడానికి ఓదార్పు చేస్తానంటే తీసుకుంటారంటారు.
అడిగితే ఆపేమంటున్నారు.
అడిగితే ఆపామంటున్నారు.
మాట తప్పడు, మడమ తిప్పడు అని మా నాయనకి ఒక పేరుంది. ఆ వైఎస్ఆర్ కొడుకుగా ఇచ్చిన మాట తప్పి ఢిల్లీ అధిష్టానంకి తల దించమంటారా?
దించమంటారా?